గూడూరు సుధాకర్ రెడ్డిని పరామర్శించిన నేదురుమల్లి. వాకాడు మండలం వాకాడు గ్రామ పంచాయతీలో తూర్పు వీధిలోని వైఎస్ఆర్సీపీ నాయకులు గూడూరు సుధాకర్ రెడ్డి గారు అనారోగ్యం నుండి కోలుకొని వారి ఇంటికి విచ్చేశారని తెలుసుకొని వారి ఇంటికి వెళ్లి వారిని పరామర్శించి వారి యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త గౌరవ శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు. వారి వెంట వాకాడు, కోట, చిట్టమూరు మండలాల నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మళ్ళీ కొంచెం బరువు పెరిగినట్టున్నా.
దానివల్ల
అన్నీ పోతూ ఉంటారు జాగ్రత్తగా. దానికేంది మళ్ళీ దానికి వేరే మందులా?
ట్యాబ్లెట్ పర్మనెంట్ వేయాలి, వేసుకోవాలి. యూరిక్ యాసిడ్కి
యూరిక్ యాసిడ్ కంట్రోల్ అయిపోయింది.
యాసిడ్ రెగ్యులర్ వాడాలి ట్యాబ్లెట్.
అంటే ఇది నాయనలాగా ఉంది.
సర్జరీ వరకు తగ్గిస్తారు అది కరప.
ఇది నాయన స్వీట్ తింటా, స్వీట్ తింటా.
లడ్డు తినేసి ఒక.
ఇక్కడ ఏంటంటే నాకే తెలియదు ఉందా?
ఇప్పుడు ఈ వెయిట్ తగ్గాను కదా.
నేను తెలుసు మన గోపి అని ఇల్లు అనేది. అంటే అన్న ఇప్పుడు నేను జనాభా వస్తే నా మీద చేసలేదు ఆయన తర్వాత చూస్తే కదా అని చెప్తున్నా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.